కుజదోషం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చెప్పేటువంటి మంత్రం అన్నమాట ఇది. స్వామి, నీ యొక్క అనుగ్రహం వల్ల మా పిల్లలకు పెద్దలకు అనారోగ్య బాధలు తొలగించి ఆరోగ్యాన్ని ప్రసాదించవయ్యా అని చెప్పి అందులో వేసేటప్పుడు ప్రతి మంత్రానికి కూడా ఆ మాట మనసులో అనుకుంటూ అందులో వేయండి. స్వాహ అన్నప్పుడు వేయాలి. ఓం అగ్నిర్మూర్ధ దివగ్రహ కుజగ్రహాయ ఇదన్న మమ. ఓం అప్స్యానాప్రతి భవానుక్షరా నిమేషనే యచ్చార శర్మ సప్రథా స్వాహ. కుజగ్రహ అధిదేవతాయ ఇదన్న మమ. క్షేత్రస్య వదనా వేగం హితే. అందరూ నాతో పాటు మంత్రాన్ని చెప్పండి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధగ్రహ హోమంచ కారయే అని చెప్పి నమస్కారం చేసుకోండి. చేసుకుంటూ బుధగ్రహాయ ఇదన్న మమ అనుకుంటూ వేయండి మంత్రానికి. ఓం ఉద్భుజ్యస్వాగ్నే ప్రజాప్య విష్ణు పూర్ణేంద్రేషామించ ప్రకృణద్స్వాపితర ఇవాన్ మందాతాగం చేపేతమే దగ్ధస్వాహ. బుధగ్రహాయ ఇదన్న మమ ఇదం విష్ణువిచక్రమే త్రేధానే పదం సమూఢమస్య భాగం సురే స్వాహ. చేసుకోవాలి. మనకి మంచి మార్గాన్ని చూపించేది, మంచి నడవడికలో నడిపించేది గురువులు అన్నమాట. అటువంటి యొక్క గురువుల అనుగ్రహం మనకు ఉండాలి. అలాగే నవగ్రహాల్లో కూడా గురుబలం ఉంటే ఏ దాన్నైనా సరే.